అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ ప్రపంచంలోనే ధనిక టెంపుల్ అండి. అదే మన అనంత పద్మనాభ స్వామి టెంపుల్, కేరళ తిరువనంతపురంలో ఉంటుందండి. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఇది ఒక అద్భుతమైన రహస్యాల క్షేత్రంగా చెప్పొచ్చు. అనంత పద్మనాభ స్వామి గురించి ఏం చెప్తామండి, ఆయన ఆలయంలో కొన్ని వేల లక్షల కోట్ల నిధులు ఇప్పటికీ ఉన్నాయని చెప్పి కొద్ది రోజుల క్రితమే గవర్నమెంట్ వాళ్ళు ఒక గేట్ ఓపెన్ చేసి చూస్తే మనకు కొన్ని లక్షల కోట్లు దొరికాయి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు టెంపుల్ ఆ చుట్టూ పరిసరాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. మనకి తిరువనంతపురం రైల్వే స్టేషన్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అసలు మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మొత్తం మర్చిపోతారండి. ఒక ఆ టెంపుల్ ఆవరణలో కానీ టెంపుల్లో కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకొకటి, స్వామి దర్శనం మనకి మూడు భాగాలుగా ఉంటుందండి. ఫస్ట్ మనం తల భాగం, మొండెం భాగం, అలాగే కాలు భాగం ఒకే ఒకేసారి చూడలేం దేవుణ్ణి. మూడు తలుపుల్లో మనం చూడాల్సి ఉంటుంది. నేను ఈ నవంబర్ మంత్లో వెళ్ళడం వలన మీరు చూడొచ్చు అయ్యప్ప స్వాములు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇది మనకి ఈస్ట్ గోపురం ఎంట్రన్స్ అండి. మనకి టెంపుల్ చుట్టూ నాలుగు ఎంట్రన్స్ ఉంటాయి, నాలుగు వైపులా వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయండి. ఎవరు షర్టుతో మీరు ప్రవేశించకూడదు అనమాట దేవాలయంలోకి. స్త్రీలు కూడా ధోతిని కట్టుకోవాలి. వాళ్ళు చీరల చీరలో అయినా రావాలి, ట్రెడిషనల్ ఉండాలన్నమాట. నార్మల్ వెస్ట్రన్ వేసి లోపలికి అలౌ చేయరండి. మీరు చూడొచ్చు ఎవ్వరు కూడా ఒంటిపై షర్టులతో లేరు. ఈ ఆలయ రహస్యాలు మనం ఎంత తెలుసుకున్నా ఇంకా తవ్వే కొలది వస్తుంది అంటారు కదా, అట్లా చాలా ఉన్నాయండి రహస్యాలు. ఇదే అంటే నేను.